ఒకటో పేతురు పత్రిక 1:6లో నానావిధములైన శోధనలు. ఎన్ని శోధనలు, ఎన్ని రకాలు అంటే ఈరోజు ఒక రకమైన కష్టం, రేపు ఒక రకమైన సమస్య, పిల్లలతో సమస్య, బయట సమస్య, ఆర్థిక సమస్య, పొలంలో సమస్య, చేపల చెరువుల్లో సమస్యలు, కుటుంబంలో సమస్యలు, అనారోగ్యంలో సమస్యలు, నానా విధములైన శ్రమలు ఎవరి వల్ల వస్తాయంటే అపవాది కలిగి చేస్తాడు ఈ పనులు. ఒకటో పేతురు పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో వాడు గర్జించు సింహము వలె ఎవని మిరింగుదునా అని, నీ విశ్వాసమును చెడగొట్టాలని, ప్రభు సన్నిధిలో ఉండకూడదని, ప్రభు సన్నిధికి దూరంగా వెళ్ళిపోయి లోకములో బ్రతకాలనేది వాడి నిరంతర పోరాటం. మనలను, క్రైస్తవులను భయాందోళనకు గురి చేస్తాడు. సాతాను ఏం చేస్తాడు? భయాందోళనకు, కలవరానికి, నెమ్మది లేకుండా చేస్తాడు. అందుకే.